సామాజిక భవనం అనేది ఆ కులస్తుల ఐక్యతకు ప్రతిరూపమని, ప్రతి కులానికి తప్పనిసరిగా ఒక కమ్యూనిటీ హాల్ ఉండాలని ఎంపీ సిటీ నియోజకవర్గ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ అన్నారు. నలభై ఐదవ డివిజన్ వాంబే గృహాల వద్ద పద్మశాలి కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులకు ఎంపీ భరత్ శంకుస్థాపన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. పద్మశాలీల సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన సభకు ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. రాజమండ్రిలో కమ్యూనిటీ హాల్ కోసం గత రెండున్నర దశాబ్దాలుగా పద్మశాలీలు కలలు కంటున్నారనే విషయం వక్తల ద్వారా తెలిసి ఆశ్చర్యం వేస్తోందన్నారు. ఇటీవల పద్మశాలీలు వన సమారాధనకు ఆహ్వానించి కమ్యూనిటీ హాల్ కావాలని కోరగానే ముందు భవన నిర్మాణానికి నిధులు సమకూర్చుకుంటే తప్పనిసరిగా స్థలం మంజూరు చేసే బాధ్యత తనదని హామీ ఇచ్చానని చెప్పారు. తాను సూచించిన విధంగా యాభై లక్షల రూపాయలు సేకరించడం హర్షణీయమన్నారు. తన ఎంపీ నిధుల నుంచి ఇరవై లక్షలు అందజేస్తారని భరత్ ప్రకటించారు. అనంతరం ఎంపీ భరత్ మార్గాని నాగేశ్వరరావు గజమాలతో పద్మశాలి సంక్షేమ సంఘం ఘనంగా సత్కరించింది. Parliament Y C P incharge doctor Guduri Srinivas, Kashi Rajesh, Anjaneya Guruswamy, Sappa Durgaprasad, Padmashali సంఘం అధ్యక్షులు ఎర్రమోతు ధర్మరాజు, జామిశెట్టి గాంధీ, సప్ప ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి చోట వెళ్తాము, వెళ్ళిన చోట మాట ఇస్తాము, నేను కమ్యూనిటీ హాల్ ఇచ్చేస్తానని చెప్తాను. కానీ అది ఆచరణ సాధ్యంలో కాదు. ఎందుచేతనంటే ఒక కుల సంఘానికి ఒక సుమారుగా ఆరేడు వందల గజాలు స్థలం ఇస్తే ఇక్కడ మన ఈ ప్రాంతంలో చూస్తే నాకు తెలిసి నలభై యాభై వేలు గజం స్థలం తక్కువ ఏమి ఉండదు. అంటే సుమారుగా మీకు ఒక రెండున్నర నుంచి మూడు కోట్లు విలువ చేసే ఈ స్థలాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఇదే కమ్యూనిటీ హాల్లో నేను ఒకటే మాట చెప్పాను, మీరు అందరూ కూడా మీరు ఓన్ చేసుకోవాలి. ఏదో నేను స్థలం కేటాయించి ఏదో నేను పునాదులు వేసి వదిలేసి కార్యక్రమం జరగకూడదు. మీరు ఓన్ చేసుకోవాలి అని అంటే మీరంతా కూడా ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేయాలి. తలకు ఒక యాభై వేలు, తలకు ఒక లక్ష రూపాయలు మీరు కాంట్రిబ్యూట్ చేయడం వలన ఇది నాది అనే భావన మీ అందరికీ కూడా కలుగుతుంది అని ఆ రోజు వేదిక మీద మీరు కాంట్రిబ్యూట్ చేసి ఒక యాభై లక్షల రూపాయలు చూపించండి. ఆ బ్యాంక్ అకౌంట్ ఉంటే నేను ఇమీడియట్గా లెటర్ పెట్టి కలెక్టర్ గారి దగ్గరికి పంపించి కలెక్టర్ గారికి చెప్తాను.
ఈరోజు ఆయన ఎంపీగా ఎంతోమందిని మనం ఎంపీని చూసాం ఈ నలభై ఏళ్ళ నుంచి. కనీసం లేదంటే ఓ పదిహేను పన్నెండు పదిహేను మంది వరకు మనం ఎంపీని చూస్తుంటాం. కానీ ఇచ్చిన మాటకి కట్టుబడి నిలబడినటువంటి వ్యక్తి మన భరతరామ్ గారు. మరి ఈయన మరి ఇక్కడ అంటే మనకి అంటే ఎంత ఫాస్ట్గా చేశారంటే, మనం ఆయన మనం నవంబర్ పంతొమ్మిదో చెప్పాం, ఆయన మనల్ని ఒక ఒక యాభై లక్షలు మీ గ్రాంట్ ఒకటి మీ డబ్బులు ఒకటి చూపించండి, నేను చేయించడానికి మీకు వీలవుద్ది అన్నారు.